అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీకైతే నేను అయోధ్య రామ మందిరంలో మన బాలరాముడిని అయితే చూపిస్తాను. నన్ను ఎవరు నమ్మటం లేదు కదా, ఆగండి ఆగండి, వీడియో పూర్తిగా చూస్తే కనుక మీకు ఖచ్చితంగా అయోధ్య రాముడిని మాత్రం కంపల్సరీగా చూపిస్తాను. సో నేనైతే అయోధ్య వెళ్ళలేదు, అయినప్పటికీ కూడా మీకు అయోధ్యలో రాముడిని అయితే చూపిస్తాను. ఇది ఎక్కడో కాదండి, మన వైజాగ్లోనే అయోధ్య రామ మందిర్ ఎలా అయితే స్ట్రక్చర్ ఉంటుందో సేమ్ స్ట్రక్చర్నే మనకి వైజాగ్లో కూడా పెట్టారనమాట. తెన్నేటి పార్కుకి దగ్గరలో, అలాగే బీచ్ పక్కన దీన్ని ప్రతిష్ఠించారు. అదిగోండి మన బాలరాముడు. సేమ్ అయోధ్య రామ మందిరంలో ఎలా అయితే లోపల వ్యూ స్ట్రక్చర్ ఉంటుందో సేమ్ స్ట్రక్చర్లోనే ఇది అయోధ్య రామ మందిరంలో కూడా సేమ్ ఇక్కడ కూడా పెట్టారనమాట. మన ప్రధానమంత్రి గారు మన హిందూ ధర్మాన్ని, హిందూ సాంప్రదాయాన్ని మొత్తం ఇండియా మొత్తం కూడా తెలియజేయాలని చెప్పి ఇలాగా ఒక నమూనా అయితే పెట్టడం జరిగింది. మన వైజాగ్లో కూడా పెట్టారనమాట. సో దాన్ని అయితే దర్శించుకుందామని చెప్పి నేనైతే వెళ్ళాను. ఒక్కసారి వీడియోని అయితే చూసేయండి. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇదైతే ముందుగా చెప్పాను కదా, తెన్నేటి పార్క్కి దగ్గరలో అలాగే బీచ్ పక్కన చాలా స్పేసియస్గా పెట్టారు. సేమ్ యాజ్ it ఈజ్గా మనకి అయోధ్యలో ఎలా అయితే రామ మందిరాన్ని నిర్మించారో సేమ్ స్ట్రక్చర్నే బాహుబలి సెట్స్ కోసం వాడతారు కదండి సినిమాలో సెట్స్కు. సో సేమ్ సెట్స్ అనమాట, టెంపరీగా అయితే పెట్టారు. కానీ సాంప్రదాయబద్ధంగా రాముడిని అయితే ప్రతిష్ఠించి పూజలు అయితే చేస్తున్నారు. సో దీని లోపలికి వెళ్ళాలి అంటే మనం ఫస్ట్ ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎంట్రీ టికెట్ అనేది మనకి 80 రూపీస్ పర్ పర్సన్కి ఛార్జ్ చేస్తున్నారు. సో డిఫెన్స్ ఎవరైనా తెలిస్తే కనుక ఫ్రీగా ఒక 4-5 టికెట్స్ ఇస్తారనమాట. మా తమ్ముడు డిఫెన్స్లో వర్క్ చేస్తారు కాబట్టి మాకు 4 టికెట్స్ ఫ్రీగా ఇచ్చారు. సో మేము 2 టికెట్స్ అయితే ఛార్జ్ చేసుకున్నాము. సో ఎంట్రన్స్లో ఇలాగా ఏనుగులు, అలాగే అటు ఇటు కూడా కొంచెం భటులు ఉన్నట్టు చాలా నీట్గా, అంటే అక్కడ సేమ్ ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా అలాగే సేమ్ తీసుకున్నారు. సో స్టార్టింగ్లో మాకు సెక్యూరిటీ గార్డులు కూడా అనమాట, అంటే టెస్ట్ చేస్తున్నారు, చెక్ చేస్తున్నారు మనం ఏమైనా గ్యాడ్జెట్స్ ఏమైనా పట్టుకెళ్తున్నామని. అయితే మొబైల్ ఫోన్స్ అయితే అలౌ చేశారు. సో మొత్తం కూడా నిర్మాణము, ఆ శిల్పకళలు అన్నీ కూడా సేమ్ యాజ్ it ఈజ్గానే పెట్టారు. సేమ్ అంటే అందరూ అయోధ్య వెళ్ళలేరు కదా, సో సేమ్ జెరాక్స్ కాపీ లాంటిది ఇక్కడ కూడా పెట్టారు. సో లోపల కూడా మన రాముని ప్రతిష్ఠించినప్పుడు చాలా స్పేసియస్గా చూసారు కదా, చుట్టూ కూడా సేమ్ అక్కడ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. లోపల కూడా సెక్యూరిటీ గార్డ్స్ అయితే ఉన్నారు. స్వామివారికి అయితే ఏసీ కూడా పెట్టారు. చూసారు కదా మన బాలరాముణ్ణి అక్కడ ఎలా అయితే ఉందో సేమ్ యాజ్ it ఈజ్గా ఇక్కడ కూడా అదే దాన్ని పెట్టారు. సో నేను మంచిగా అయితే దండం పెట్టుకున్నాను. అయోధ్యకైతే వెళ్ళలేం కానీ స్వామి మాకైతే దర్శనం ఇప్పించావా తండ్రి అని చెప్పి నేనైతే మంచిగా దండం పెట్టుకున్నాను. సో బొట్టు కూడా పెట్టుకున్నాను అక్కడ పెడితే కనుక. సో చాలామంది సెల్ ఫోన్లో ఫోటోలు అవి తీసుకుంటున్నారు. సో ఫోన్స్ అయితే అలౌ చేస్తున్నారండి. మనం ఎంతసేపు కావాలంటే అంతసేపు కూడా ఉండొచ్చు. సో లోపల కూడా మొత్తం స్వామివారి కూల్గా ఉండాలనేమో కానీ మొత్తం ఏసీ కూడా ప్రొవైడ్ చేశారు, ఏసీ కూడా పెట్టారు. సో నేనైతే ఒక 20 నిమిషాల పాటు ఉన్నాను. సేమ్ నార్మల్గా అక్కడ ఏవైతే పూజలు చేస్తున్నారో అన్నీ అవే పూజలు స్వామివారికి కూడా చేస్తున్నారు సేమ్. చూసారు కదా లోపల వ్యూ కూడా చాలా బాగుందండి. చాలా అంటే సేమ్ యాజ్ it ఈజ్గా అక్కడ ఎలా అయితే ఉంటుందో అక్కడ కూడా ఇక్కడ కూడా సేమ్ అనమాట. ఎదురుగా మన ఆంజనేయ స్వామిని కూడా ప్రతిష్ఠించారు. సో దండం పెట్టుకుంటూ ఇదిగోండి మన బాలరాముడు ఎంత చక్కగా ఉన్నాడో కదా, చాలా బాగున్నాడు బాలరాముడు. సో మనం ఎంతసేపు అయితే అంతసేపు అయితే ఉండొచ్చు. వచ్చేసిన తర్వాత ఇది బయట వ్యూ అనమాట. మనకి స్తంభాలు స్పేసియస్గా అక్కడ ఎలా అయితే ఉంటుందో ఇది ఎగ్జాక్ట్ అనమాట. ఇది ఎగ్జాక్ట్ అక్కడ ఎలా అయితే ఉంటుందో సేమ్ యాజ్ it ఈస్గా అలాగే మనం బయట కూర్చోవడానికి కూడా స్పేస్ కూడా ఉంటుంది. చూసారు కదా, మొత్తం అక్కడ ఎలా అయితే నిర్మించారో 8 అంతస్తుల భవనాన్ని, సో అలాగే సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ కూడా పెట్టారు. బీచ్ పక్కనే చాలా స్పేసియస్గా ఉంది చూడండి. అలాగే వీడియోలో చూపిస్తున్న విధంగా బీచ్ పక్కనే అరేంజ్ చేసి పెట్టారు. చూసారా, రాముడు బాణం ఎక్కి పెడుతున్నట్టు సేమ్. మళ్ళీ టెంపుల్కి అటువైపు ఇటువైపు కూడా 2 ప్రొజెక్టర్లు పెట్టారు. సో మనకి టీవీలో చూపిస్తున్నారు స్వామివారు ఎలా ఉంటారు అనేది. సేమ్ మనకి అయోధ్య రాముడు ఎలా అయితే ఉంటాడో సేమ్ అలాగే ఇక్కడ కూడా ఉంటుంది. సో మేమైతే మా ఫ్యామిలీ మొత్తం కూడా వెళ్ళాము. మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, మా అక్క అనమాట. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మేము కొంచెం ఒక పని మీద వైజాగ్ వెళ్ళి సో స్వామివారిని పెట్టారు కదా, దర్శించుకుందాం అని చెప్పి వెళ్ళాము. చూసారు కదా, స్టార్టింగ్ గరుత్మంతుడు కూడాను చాలా బాగున్నాయి. అలాగే ముందు ఆహ్వానిస్తున్నట్టు మన ఏనుగులు కూడా ఉన్నాయి. చాలా చాలా బాగుంది. అండ్ చాలా హైట్గా కూడా ఉంది టెంపుల్. సేమ్ అక్కడ ఎలా అయితే హైట్ ఉంటుందో సేమ్ అలాగే తీసుకొని చాలా ప్రెస్టీజియస్గా పెట్టారు. చాలా రోజులు ఉంటుందంట. సో మీకు కూడా టైం ఉంటే వెళ్ళి ఒక్కసారి దర్శించండి స్వామివారిని. సోమ వేద మంత్రాలతోని అంతా అంటే మంచి సాంప్రదాయంగానే పూజలు కూడా చేస్తున్నారు. ఇంక దర్శనం మొత్తం అయిన తర్వాత మనకి ఎదురుగా షాప్స్ ఉంటే ఏదైనా తినాలనిపిస్తుంది కదా. సో వేడివేడిగా అయితే మనకి పల్లీలు ఏదో కొంచెం మసాలా వేసి ఇచ్చారనమాట. అది తింటూ ఒకసారి రాముడి గురించి మాట్లాడుకుంటూ ఉంటున్నాము. సో ఇదంతా తినేసిన తర్వాత ఇంక మా పని ఏదైతే ఉందో అది చేసుకోవడానికి అయితే వెళ్ళాము. చూడండి మా ఫ్యామిలీ అందరూ కూడా, మేము 5 మెంబర్స్. చాలా హ్యాపీగా అయితే అనిపించింది. అంటే ఫ్యామిలీతో వెళ్తే బ్లడ్ రిలేషన్ అంటే అదొక బాండింగ్ అనేది ఉంటుంది కదా, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకొకసారి చూసేయండి. చూసారా, బీచ్ పక్కనే రాముడి వ్యూ కూడా ఉంది. సేమ్ చూసారు కదా వీడియోలో సేమ్ వ్యూ అనమాట. బీచ్ పక్కనే చాలా స్పేసియస్గా ఎంతమంది అయినా వెళ్ళొచ్చు. ఒక్కసారి వీడియోలు అలా చూసేయండి. చూడండి రాముడి మందిరం పైన కూడా జెండా కూడా ఎగురుతుంది సేమ్.